ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక మొనార్క్ వ్యవహరిస్తున్నారు. ఒక సిబిఐ కానివ్వండి, ఆర్బీఐ కానివ్వండి, సుప్రీంకోర్టు కానివ్వండి, ఈ వ్యవస్థలన్నీ ఆయన కలిసి భ్రష్టు పట్టిస్తున్నారు. మన ముఖ్యమంత్రి గారు అయ్యా మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి అని అడిగితే పార్లమెంట్ లో ప్రధానమంత్రి గారు ఏమంటారు? మీ అంతు నేను చూస్తానని చెప్తున్నారు. మోడీ గారికి ఆంధ్ర ప్రజలన్నా ఆంధ్ర ముఖ్యమంత్రి అన్నా చిన్న చూపు. ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వాళ్ళ పార్టీకి చెందిన బూత్ కన్వీనర్లతో ప్రసంగిస్తూ మాట్లాడుతుంటే మన జిల్లా నుంచి కౌన్సిల్ సభ్యుడు సోమవీర్రాజు గారు ముఖ్యమంత్రి గారిని ఏమన్నారు? ఒక ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని లుచ్చానైనా పిలుస్తారు. ఇదేనా మన పిల్లలకి నేర్పించే గౌరవం? ఒక పెద్ద 68 సంవత్సరాల వయసైన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని లుచ్చా అంటే ప్రధానమంత్రి గారు నవ్వుతారు వెనకాల. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్రంలో కొత్త జోడీ చూసామండి. ఇది మోడీ జగన్మోహన్ రెడ్డి గారి జోడీ. మీకు 2-3 ఉదాహరణలు ఇవ్వాలా నేను. దొంగ అబ్బాయి పైన, దొంగ అబ్బాయి ఎవరో తెలుసు కదా, మర్చిపోయారా? దొంగ అబ్బాయి ఎవరో తెలుసు కదా, మర్చిపోలేదు కదా ఎవరు? దొంగ అబ్బాయి పైన 28 420 కేసులు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, 28 420 కేసులు. నిన్న కాక మొన్న ఆయన ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ దొంగపై గారు మాట్లాడారు. గంట 40 నిమిషాలు ప్రసంగించారు. దాంట్లో దాదాపు గంట పాటు మన ముఖ్యమంత్రి గారిని తిట్టారు. కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడలేదండి, ఒక్క మాట మాట్లాడలేదు. ప్రత్యేక హోదా గురించి మాట్లాడారైనా లేదు. ఇది మోడీ గారితో జోడీ అవునా కాదా? ఆయన సొంత జిల్లా కడప, కడప ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడారైనా లేదు. 16 నెలలు జైలుకి వెళ్ళారు, 16 నెలలు జైలుకి వెళ్ళారు. వారానికి ఒక రోజు ఇప్పటికీ కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు. ఆయన వచ్చి ఈ రోజు మనపై మనకి నీతులు చెప్పే పరిస్థితి. ఎన్నికల ముందర దొంగపై ఏం చెప్పాడు? రైతు రుణమాఫీ అసాధ్యం అన్నాడు. రైతు రుణమాఫీ అసాధ్యం అంటే అది సాధ్యం చేసి చూపించిన ఘనత మన ముఖ్యమంత్రి నారా Chandra babu నాయుడు. వైకాపా ఒక అద్భుతమైన డ్రామా కంపెనీ అయిందడు. ఇప్పటికీ 3 డ్రామాలు వేశారు.
మొదటి డ్రామా రాజీనామా డ్రామా అందరికీ తెలుసు. కరెక్ట్గా ఇంకా ఎన్నికలు సంవత్సరం ఉందనగా ఏమన్నా రాజీనామా చేస్తే ఎన్నికలు రావని, అందుకే వాళ్ళు ఎంపీలందరూ కలిసి రాజీనామా చేశారు. ఆ రాజీనామాకు అర్థం ఉందండి. కేంద్రంలో ఉన్న బీజేపీతో రాజీపడి ఆంధ్ర ప్రజలకు నామం పెట్టేందుకు ప్రయత్నించారు. ఏమైందా డ్రామా? ఏమైందా డ్రామా? ఫ్లాప్ అయింది. వాళ్ళకి అర్థం లే. ఇప్పుడు ఇంకో డ్రామా వేయాలని అనుకున్నారు. అప్పుడు ఏం డ్రామా వచ్చింది? ఏం డ్రామా వచ్చిందండి? కోడికత్తి డ్రామా. స్క్రిప్ట్ ఏమో ఢిల్లీలో రాశారండి, గుచ్చిందేమో విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో. గుచ్చిన వ్యక్తి ఎవరు? వైకాపా కార్యకర్త. వైకాపా కార్యకర్త. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఏమంటారు? ఈయన మా కార్యకర్త కాదు కాదు కాదంటాడు. పాప ఆ కుటుంబం ఏముంటుంది? రాజశేఖర రెడ్డి గారు అంటే మాకు దేవుడు అండి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాకు అభిమానం, ఏదో సింపతి వస్తుందని గుచ్చామంటున్నారు. కానీ నేను ఒప్పుకోరు. మనం దర్యాప్తు చేశాం, ఆంధ్రలో అద్భుతమైన పోలీస్ అధికారం. మూడో డ్రామా వచ్చిందండి. మన విజయనగరంలో మూడో డ్రామా కనపడిందండి. ఇట్లా ఒక సభలో ఆయన ప్రసంగిస్తూ ఆయన ఒక మాట అన్నారు, 108 కొడితే అంబులెన్స్ రావట్లేదని. అప్పుడే కుయ్యి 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 అని అంబులెన్స్ వచ్చిందండి. దొంగపై కోపం వచ్చింది. డ్రైవర్ని అడిగాడు ఆయన, డ్రైవర్ని చంద్రబాబు నాయుడు గారు పంపించారు కదా, Telugu Desam పార్టీ నిన్ను పంపించింది కదా అని డ్రైవర్ని అడుగుతాడు. పాప ఆయన అనుకున్నాడు ఎందుకు గోదాని వెళ్ళిపోయాడు డ్రైవర్. ఇంకొక సభలో ఆవు వచ్చిందండి. ఆవు అట్లా పాపం ఆవు ఈ మూల నుంచి ఆ మూల నడుస్తుంది. ఆయన ఆవుని అడిగాడండి, ఇది చంద్రబాబు నాయుడు గారు ఆవు, Telugu Desam పార్టీ ఆవు, సభ ఆపేదానికి ఆవు పంపించారని అంటారు. ఇంకా ఎన్నికల హడావుడి మొదలైంది. కులం, మతం, ప్రాంతం వాడి మన మధ్య చిచ్చు పెట్టడానికి ప్రతిపక్ష పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. మనం చూసాం, కులం పేరుతో ఇక్కడ ట్రైన్లు తగలబెట్టారు. ఇంకొక పక్కన ప్రత్యేక ఉత్తరాంధ్ర రాష్ట్రం కావాలంటారు, ఇటు పక్కన రాయలసీమ అనే ప్రత్యేక రాష్ట్రం కావాలని కొంతమంది అంటున్నారు. అంతేకాదు, మనం చూస్తున్నాం కేరళలో ఎలా బీజేపీ నాయకులు ఇబ్బంది పెడుతున్నారు. అటు పక్కన ఉత్తరప్రదేశ్ లో మాయావతి గారు, అఖిలేష్ యాదవ్ గారు కలిసి వస్తాం అంటే అఖిలేష్ యాదవ్ గారి పైన సిబిఐ దాడులే చేయించే రోజులండి. మనందరం అప్రమత్తంగా ఉండాలా, మనలో ఐక్యత పెరగాల. 25కి 25 పార్లమెంట్లు గెలిపించండి. ఆంధ్ర రాష్ట్ర భారతదేశ ప్రధానమంత్రి ఎవరు? మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించబోతారు. ఎవరైతే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదాతో పాటు విభజన చట్టంలో 18 హామీలు పెట్టుకుంటారో వాళ్ళే ప్రధానమంత్రి చేయబోతున్నామని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ.